మెగాస్టార్ chiranjeevi నటిస్తున్న the most awaited movie Vishwambhara అందరికీ తెలిసిందే. ఏ రేంజ్ లో ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారో అందరూ కూడా చూస్తున్నారు. ఈ సినిమాను దర్శకుడు వశిష్ఠ డైరెక్ట్ చేస్తుండగా పూర్తి సోషియో ఫ్యాంటసీ చిత్రంగా ఇది రూపొందింది. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ఈ మూవీపై అంచనాలు అమాంతం పెంచేశాయి. అయితే ఈ సినిమా విడుదల తేదీ మాత్రం ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ వస్తోంది. ఈ చిత్రాన్ని గతేడాది రిలీజ్ చేస్తామని ప్రకటించిన చిత్ర యూనిట్ ఆ తర్వాత జనవరి, మార్చి అంటూ రిలీజ్ డేట్స్ వాయిదా వేశారు. ఇక వేసవిలో ఈ చిత్రాన్ని ఎలాగైనా రిలీజ్ చేస్తారని అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ సినిమాను వేసవిలో కాకుండా వేరొక తేదీన రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. chiranjeevi కెరీర్ లో ఐకానిక్ మూవీగా నిలిచిన ఇంద్ర చిత్ర రిలీజ్ డేట్ అయిన జూలై 24న విశ్వంభరను రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ నిర్ణయించుకుందట. ఇలా గతంలో ఇంద్రుడు వచ్చిన డేట్ కు ఇప్పుడు విశ్వంభరుడు వస్తాడని, రికార్డులు తిరగరాస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తుండగా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాను యువి క్రియేషన్స్ బ్యానర్ భారీ బడ్జెట్ తో ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.